Y C P senior leader Perni Nani అజ్ఞాతంలోకి జారుకున్నాడు. మరి ఇటీవల పామర్రులో జరిగినటువంటి వైసీపీ కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని అక్కడ మాట్లాడారు. మాట్లాడిన సందర్భంగా రప్పా రప్పా వ్యాఖ్యలను మరోసారి ఆయన ప్రస్తావనకు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా పదే పదే రప్పా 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 కాదు, చీకట్లో కన్ను కొట్టితే వేసేయాలి అనే, అంటే చీకట్లో కన్ను కొట్టి వేసేయాలి అనే విధంగా ఆయన మాట్లాడడాన్ని తప్పుపట్టారు స్థానికంగా ఉన్న టీడీపీ నేతలు. అంతేకాదు, టీడీపీ నాయకులు కొంతమంది అయితే కనుక ఆ పేర్ని నానిపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. మరి ఇదే అంశానికి సంబంధించి న్యాయస్థానం న్యాయ న్యాయస్థానం గడప తొక్కింది ఇదే అంశం. మరి దీనిపై బెయిల్ కావాలని ముందుగానే perni nani న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత న్యాయస్థానం దీనిపై విచారణను ఇరవై రెండవ తారీఖు వాయిదా వేసింది. మరి ఈలోపు ఆయన మళ్ళీ ఏదైతే బెయిల్ రాలేదు కాబట్టి, ముందస్తు బెయిల్ కోరుకున్న నేపథ్యంలో ఆయనకి బెయిల్ రాలేదు కాబట్టి ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ కూడా కనిపించట్లేదు. మరి ఇరవై రెండో తేదీన దీనిపై విచారణ ఉంది కాబట్టి దీనిపై మళ్ళీ బెయిల్ వస్తే ఆయన బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి బెయిల్ రాని పరిస్థితుల్లో ఆయన దీ ఇదే కేసుకు సంబంధించి సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ బెయిల్ సంపాదించుకుని వచ్చే వరకు ఆయన బయటికి వచ్చే పరిస్థితి లేదు. మరి ఈ కేసుకు సంబంధించి కార్యకర్తల్ని రెచ్చగొట్టేటటువంటి అంశంగా దీన్ని భావించినటువంటి టీడీపీ నేతలు దీనిపై చాలా సీరియస్గా ఉన్నారు. దీనిపై పేర్ని నానిపై కూడా కేసులు కట్టారు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ఏదైతే అసభ్య పదజాలాలు అయితేనేమి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు తదితర అంశాలకు సంబంధించి ఇప్పటికే పోలీస్ స్టేషన్లో వైసీపీ నేతలపై కేసులు నమోదయ్యి ఉన్నాయి. కొంతమంది అయితే బెయిల్పై బయటకు వచ్చారు. కొంతమంది చాలా కాలం నెలల పర్యంతం పోలీస్ స్టేషన్ జైల్లోనే మగ్గారు కూడా. మరి ఇప్పుడు తాజాగా perni nani దే ఏదైతే రప్పా రప్పా వ్యాఖ్యలను ప్రస్తావించే సందర్భంలో అడ్డంగా బుక్ అయ్యారు. మరి బెయిలు రానటువంటి పరిస్థితుల్లో ఆయన పోలీసు ఏదైతే మళ్ళీ జైలు గడప తొక్కక తప్పదేమో అనేటటువంటి ఏదైతే ఆలోచనలు కూడా ఇప్పుడు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా ఒక సీనియర్ లీడర్గా ఆయన ఆ సందర్భంలో లేవనెత్తినటువంటి అంశాలు ఇలా వివాదాస్పదంగా మారి మళ్ళీ తాను పోలు ఏదైతే జైలుకి వెళ్ళేటటువంటి పరిణామాలు తలెత్తేటటువంటి అవకాశాలు వస్తున్నాయి. మరి ఏదైతే బియ్యం కుంభకోణానికి సంబంధించి ఆయన తంటాలు పడి ఏదైతే ఎట్టోకొట్ట ఏదైతే జైలుకి వెళ్లకుండా బయటపడినటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల నుంచి బయటకు వచ్చినా కూడా ఆయన కంట్రోల్ తప్పి రప్పా రప్పా వ్యాఖ్యలను ప్రస్తావించి మరోసారి అడ్డంగా బుక్ అయ్యారని మనం ఇక్కడ చెప్పుకోవాలి.